కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉందని చాలామంది అనుకుంటారు. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసమంతా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వలన మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం దేవతలకి బ్రహ్మీ ముహూర్తం లాంటిది. ఈ మకర కర్కాటక సంక్రాంతులలో స్నాన, దాన, హోమ, వ్రత పూజలు చేయడం చాలా మంచిది. ధనుర్మాసం వచ్చిందంటే ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కావడం వల్ల వైష్ణవులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. గోదాదేవి ధనుర్మాసమంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. వెసులుబాటు ఉంటే గనక సూర్య ఆలయాలకి, విష్ణు ఆలయాలకి వెళితే ఈ ధనుర్మాసంలో చాలా మంచిది. ధనుర్మాసం అంటే ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో ఆండాలమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు ఇలాంటివన్నీ కూడా ధనుర్మాసంలోనే చేపడతారు. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు కూడా సుప్రభాతానికి బదులు తిరుప్పావై గానం చేస్తారు. సహస్రార్చనలో తులసీ దళాలకు బదులుగా బిల్వపత్రాలను ఉపయోగిస్తారటండి.